ఏ జీవి కూడా స్వార్థం ఉండదు. అది సృష్టిలో తనను తాను బతికించడం కోసం, తను తాను బతకడం కోసం ప్రయత్నం చేస్తుంటుంది. అది పుడుతుంది, అట్లాగే తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది, ఆఖరికి చనిపోతుంది. చనిపోయి కూడా ఇతరులకు ఉపయోగపడుతుంది, ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, ఈ ప్రకృతికి ఉపయోగపడుతుంది ఏ జీవి అయినా. కానీ ఈ మనిషి మాత్రమే ఈ ప్రకృతికి కానీ దేనికి కానీ ఉపయోగపడకుండా ప్రకృతిని కానీ సమాజాన్ని డామినేట్ చేస్తూ నేను అనేటువంటి అహంలో కూరుకుపోతుంది. అందుకే ప్రకృతి కవి జయరాజ్ ఏమంటాడంటే, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా మనసా నీ మర్మమేందో ఎరుగనైతి మనసా. మనిషి ఆధునిక మానవ ఆదిమ సమాజం నుండి ఆధునిక సమాజం వరకు ఎదిగింది. కానీ ఆలోచన మాత్రం ఎక్కడికి పోతున్నది? రోజు రోజుకు వెనక పోతున్నది. మనిషి చంద్రమండలం మీద అడుగు పెట్టిండు. గుళ్ళు గోపురాలు ఎన్ని మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్ను ఎక్కి వస్తున్నా, గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా. రోజు పోయి దండం పెట్టుకుంటాం దేవుని ముందట. ఏమని మొక్కుకుంటాం? నేను బాగుపడాలి, పైసలు బాగా రావాలి, అన్ని రావాలి. డాక్టర్లు కూడా రోజు ప్రతిరోజు దేవునికి దండం పెడతారు. మరి ఏమని దండం పెడతారు? నాకైతే చాలా చాలా మందిని అడిగాను, అంటే సార్ పేషెంట్లు ఎక్కువ రావాలని మొక్కుకుంటారా అంటే ఏ అట్లా కాదు తప్పుడు. అంటే ప్రతి మనిషికి కోరిక అనేది, అంటే గౌతమ బుద్ధుడు ఏమంటాడంటే దుఃఖానికి మూలం కోరిక అంటాడు. ఆ కోరికనే ఆశ. ఆ ఆశ కోరిక అనేది లేకపోతే ఈ సమాజం మనుషులందరూ సమానంగా బతికేటోళ్ళు. ఇవాళ కులము మతం అని విడిపోకుండా సమానంగా బతికేవాళ్ళు. అట్లాంటి సమాజం రావాలని చెప్పి కోరుకోవాలి దేవుణ్ణి, మన దేవుణ్ణి నమ్మేవాళ్ళు ముఖ్యంగా. అందుకే గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్ను ఎక్కి వస్తున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచే పాడు గుణం ఎందుకో, పాడు గుణం ఎందుకో, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, అని చెప్పి ఇట్లా చాలా మనిషి ఈ స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని మార్చాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే మనిషి నేను అధికారంలో ఉండాలి, నేను పదవిలో ఉండాలి, నేను రాజుగా ఉండాలి, మిగతా వాళ్ళందరూ నాకు బానిసలుగా ఉండాలి అన్నటువంటి గుణం ఏదైతే ఉందో అదే ఈరోజు మనుషుల్ని కులాలుగా మతాలుగా విడగొట్టడానికి కారణమైంది. ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందంటే, ఇక్కడ మీరు ఈ దేశం కాదు, మీరు ఇక్కడ వాళ్ళు కాదు, మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి కొన్ని రాజకీయ కుట్రలు జరుగుతుంది. కానీ ఒక తల్లికి పుట్టిన పిల్లలందరూ ఏమవుతారు? ఒక తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఏమవుతారు? అన్నలు తమ్ముళ్ళే కదా, అక్కలు చెల్లెళ్ళే కదా. మరి ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు హిందువు కానీ ముస్లిం కానీ ఏమవుతారు? మరి భరతమాత అయినప్పుడు ఈ దేశంలో పుట్టినప్పుడు అందరూ హిందువులైనా ముస్లింలైనా అందరూ సోదరులే కదా. అందుకే అన్న తమ్ములందరూ అమ్మ కొడుకులందరూ అన్న తమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. పుట్టిన ప్రతివానికి ఈ దేశమే అమ్మరా, పుట్టిన ప్రతివానికి ఈ దేశమే అమ్మరా, పరాయివాడు వాడంటూ ఎవ్వరు అనరాదురా. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. హిందువులు ముస్లిములు క్రైస్తవులను విభజన నమ్మకాలలో కానీ అమ్మ కాడ కాదురా. హిందువులు ముస్లిములు క్రైస్తవులను విభజన నమ్మకాలలో కానీ అమ్మ కాడ కాదురా. పాల కొరకు పొదుగు కోస్తే నెత్తురొచ్చురా, పాల కొరకు పొదుగు కోస్తే నెత్తురొచ్చురా, రెచ్చగొట్టి చిచ్చు రేపే మతం ఉచ్చురా. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. ఇరుగు పొరుగు కలిసుంటాం, బాబాయ్ పిన్ని అంటాం, అంతే కదా. మన ఇంటి పక్కన హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు, అందరూ ఉంటాం. వాళ్ళ పండుగ వచ్చినప్పుడు మనకు సేమియా తీసుకొచ్చి ఇస్తారు, మన పండుగ అయితే మనం తీసుకుపోయి బచ్చాలు ఇస్తాం. ఇంకోటి క్రిస్టియన్లు అందరికి పంచుకుంటామా లేదా? మనకు ఇంటి పక్కకున్న మన క్రిస్టియన్తో ముస్లింతో మనకి ఏమైనా గొడవ ఉన్నదా? ఏం లేదు కదా. అందుకని ఇరుగు పొరుగు కలిసుంటాం, బాబాయ్ పిన్ని అంటాం, రంజాను దీపావళి మన అందరి పండుగలంటాం. అనుమానం చూపులతో అనుక్షణం గండమే, అనుమానం చూపులతో అనుక్షణం గండమే, మతమారణ కాండతో దేశం సుడిగుండమే. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. చరిత్రలో ఏమైందో, ఏ రాజేం చేసిండో, మనందరికి చెప్పిలుగా చరిత్ర. ఇప్పుడు ఏమంటున్నారు? వాట్సాప్ యూనివర్సిటీ ఓపెన్ చేస్తే మొత్తం ఈ రాజు విగ్రహాలు పగలగొట్టిండు, ఆ రాజు మొత్తం మన చరిత్ర నాశనం చేసి. అరే, చరిత్ర పోయింది పోయి, ఆ రాజులు పోయిలు, వాళ్ళ కాలం పోయింది. ఇప్పుడు మన కాలం కదా, ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగబద్ధంగా బతకాల్సినటువంటి హక్కు అందరికీ ఉన్నది, రాజ్యాంగం ఇచ్చింది కదా. అందుకని అప్పుడెప్పుడో రాజు చేసిండు, మన విగ్రహాలు పగలగొట్టిండు అని చెప్పి ఇప్పుడు ఉన్నోళ్ళ మీద పగ సాధించడం కరెక్ట్ కాదు కదా. చరిత్రలో ఏమైందో, ఏ రాజేం చేసిండో, నీ తోడబుట్టినోడిని నువ్వు కారకుడిగా చూడొచ్చా? చరిత్రలో ఏమైందో, ఏ రాజేం చేసిండో, నీ తోడబుట్టినోడిని నువ్వు కారకుడిగా చూడొచ్చా? అనుమానం చూపులతో అనుక్షణం గండమే, మతమారణ కాండతో దేశం సుడిగుండమే. కాబట్టి ఇట్లాంటి అనుమానం చూపులతో మనం మన జీవితాల్ని, వాడి జీవితాలు, మన జీవితాలు కూడా ఆగమవుతాయి. కాబట్టి అనుమానం చూపులు లేకుండా హాయిగా ఇంతకుముందు ఎట్లా బతికినామో ఇప్పుడు కూడా అందరం కలిసికట్టుగా బతకాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఈరోజు ఇక్కడ మీరందరూ వచ్చినందుకు పేరెంట్స్ కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.